హలో అందరికీ, నేను మీ Shalini Santosh twenty four. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈ రోజు Vlog ఏంటంటే, నేను మా బ్రదర్ కజిన్ బ్రదర్ వాళ్ళ Birthday పార్టీకి అయితే వచ్చానన్నమాట. మా పెద్దనాన్న ఏదో నార్మల్గా చేస్తున్నాడేమో అనుకున్నా, కానీ నార్మల్గా చాలా గ్రాండ్గానే చేసిండు. అంటే ఫుడ్ చాలా మంది ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ కి సరిపడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారనమాట. నేను అవన్నీ ఏ నార్మల్గా కేక్ కట్ చేసి వచ్చేద్దాం అనుకున్నా, అంతే ఉంటదేమో అనుకున్నా, కానీ అంతకంటే ఎక్కువనే ఉండే. సో మా బాబాయ్ మా పిన్ని కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. మా బాబాయ్ చాలా హైలైట్ అంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది తను చేస్తే. ఇద్దరు చేస్తున్నారు అనమాట. ఈ రోజు ఎట్లుంటుందో తినాలి, చూడాలి, చూసినాక తర్వాత తెలుస్తుంది ఎలా ఉంటుందో అనేసి. సో ఏంటి ఏమేమి చేశారో చూసేద్దామా. సో వీళ్ళు కర్రీ ఏంది, mutton curry, chicken curry and paya and head curry mix చేసి కర్రీ చేశారనమాట. Three four three four times three four types చేశారు. ఏదేదైనా హెల్ప్ చేద్దామా, నాకే సగం సగం వచ్చు, కానీ ఆ సగంలో ఏదో ఒక సగం హెల్ప్ చేద్దామని నేను పోతే నాకంటే ముందే వాళ్ళు స్టార్ట్ చేసేసారు. లాస్ట్కి ఒక కర్రీ మిగిలిందనమాట. ఆ కర్రీ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసారు. లాస్ట్ పోయి నేనేం చేస్తాను, నేను పోయేసరికి ఆ టెన్ అయింది.
పెద్దమ్మ హాయ్.
హాయ్. హాయ్.
హాయ్.
తిన్న తర్వాత మనం ఎంతైనా సోంపు తింటాం కదా, ఆ తినడానికి మా పెద్దనాన్న సోంపులు తీసుకొచ్చిండు అనమాట. చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేస్తుండ్రు ఒకటొకటి. ఎంతైనా మా పెద్దనాన్న ముందు జాగ్రత్త చాలా ఎక్కువ ఆలోచిస్తాడు అన్నమాట. ఒక కర్రీ అయితే అయిపోద్ది. మా ఆయన దర్జా మంచిగా మహారాజులా కూర్చున్నాడు. హాయ్ అంట, హాయ్ చెప్పంటే హాయ్ చెప్తున్నాడు. స్మైలీ అంటే భయంకరమైన స్మైల్ ఇచ్చిండు, దడుచుకోవాల్సిందే. మా బాబాయ్ పిన్ని ఆ రోజు సాటర్డే అనమాట, Friday night birthday. So Saturday start అవుతుంది. మేము తినేయాలి తినేయాలి, టైం లెవెన్ అవుతుంది, మాకు వన్ అవరే ఉంది అనేసి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. So but cake cutting process అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, మంచిగా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇలాంటి ఈ ఈ డేస్లో ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారా అనిపించింది. అంటే ఫ్రెండ్స్ కొంచెం ఎక్కువ వాల్యూ ఇస్తారేమో అనేసి వాళ్ళని చూస్తే అనిపించింది అనమాట. చాలా మంది ఫ్రెండ్స్ వచ్చారు, సక్సెస్ఫుల్ గా కేక్ కట్ చేపించారు. చూడండి, మా అన్నయ్య చాలా అంటే చాలా మొహమాట పడుతున్నాడు, ఎందుకు అర్థం కాదు, నవ్వుతున్నాడు ఆగం ఆగం మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ కేక్ పూయడము అంత గలీజ్ చేసేసారు అనమాట. చాలా మొహమాట పడుతున్నాడు, ఎందుకు అర్థం కావట్లే వాళ్ళ ఫ్రెండ్స్.
ఇంక పూస్తున్నారు మెల్లంగా వచ్చి. ఇక మా అన్నయ్య సైలెంట్గా ఇక నన్ను వదిలేలా లేరు వీళ్ళు, నేను ఎంత వదిలినా నన్ను పట్టించుకోరు, నాకు అర్థమైంది అని సైలెంట్గా వెనక్కి చేయగట్టుకున్నాడు. మంచిగా పద్ధతిగా నిల్చున్నాడు. ఇంకా మంచిగా పూస్తున్నారు, ఫేర్ అండ్ లవ్లీ పూసినట్టు. ఫేర్ అండ్ లవ్లీ యాడ్ చేసిన బాగుండు. కేక్ పూయ తినిపించడం కంటే పూయడమే ఎక్కువైంది. ఏమన్నా పూస్తున్నారు అసలు, ఫేస్ అంతా ఏదో క్రీమ్ పూసి ఫేస్ ప్యాక్ పెట్టినట్టే అసలు. నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇంత ఆగం అదే కడిగితే ఎప్పుడు పోద్దబ్బా, అంత జిడ్డు జిడ్డు ఉంటది కదా. నా బర్త్డే అప్పుడు కూడా మా వారు నాకు కొంచెం పూసిండు అన్నమాట. అది కడగని నాకు చాలా, నా అసలే నా స్కిన్ సెన్సిటివ్ కదా, పడదు. సో బాగా ఇచ్చింగ్ వచ్చింది తర్వాత, ఆఫ్టర్ పూసిన తర్వాత. సో పడదు కాబట్టి నాకు ఇష్టం ఉండదు పూయడం. కానీ ఫ్రెండ్స్ ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు. ఎందుకంటే మేబీ వాళ్ళ బర్త్డే అప్పుడు కూడా మా బ్రదర్ కూడా అలానే చేసిండేమో కాబట్టి అంటున్నారు ఆ టైంకి, నువ్వు వదిలినావా మొన్న నన్ను, నువ్వు కూడా అట్లే చేసినావు కదా అంటున్నారు. వాళ్ళ బ్రదర్ గిఫ్ట్ ఇచ్చిర్రు, అదే గిఫ్ట్ చూడండి మీరు కూడా. నేనైతే చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద గిఫ్ట్ తీసుకొస్తారనేసి. నార్మల్గా ఏదైనా వాచ్ ఏదో అంత వాచ్ అనుకున్నా నేను మోస్ట్లీ, కానీ అంత పెద్ద గిఫ్ట్ తీసుకొస్తారని అనుకోలేదు. అది పెద్ద గిఫ్ట్ కా మీకు కాకపోవచ్చు, అంటే నాకు అది పెద్ద గిఫ్ట్ అని నేను ఫీల్ అయ్యా. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద గిఫ్ట్ తీసుకొస్తారని. మొబైల్ మొబైల్ గిఫ్ట్ చాలా హ్యాపీ. మా పిన్ని చూడు, అది నిజమేనా ఫోనా అంటుంది. ఆ పెద్దమ్మ కూడా నమ్మలేదు, మాకు చెప్పలేదు కనీసం అన్నట్టుంది. ఫేస్ కట్ అట్లా పెట్టుకుంది. బాగుంది ఫోన్, అది వివోను ఏదో ఉండే. కానీ వాళ్ళిద్దరు చాలా బాగుంటారంట, ఇద్దరు కలిసి, ఇద్దరు బాండింగ్ చాలా బాగుంటుందంట మా పెద్దమ్మ చెప్పింది. అర్థమవుతుంది కదా చూస్తుంటే, చూస్తుంటేనే అర్థమైపోద్ది కొన్ని కొన్ని.
సో వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే వడ్డిస్తున్నారు. సో నాకు నచ్చింది ఏంటంటే చాలామంది ఫ్రెండ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో బర్త్డేస్ పార్టీ చేసుకుంటారు. కానీ వీళ్ళు నచ్చింది ఏంటంటే వాళ్ళు వచ్చారు, కేక్ కట్ చేయించారు, సిస్టమేటిక్గా సిస్టమేటిక్గా వచ్చారు, తిన్నారు, కేక్ కట్ చేపించి విష్ చేసి వెళ్ళిపోయారు. నాకు అదే అదొక సిస్టమేటిక్గా అనిపించింది అనమాట, ఒక పద్ధతిగా. సో మీకు కూడా అలా అనిపించుంటే కామెంట్ చేయండి. సో అది నాకు నచ్చింది చాలా. ఇలా ఉండాలి, చిల్లర చిల్లర కాకుండా డీసెంట్గా డీసెంట్గా ఉండాలన్నమాట. సో ఈమె చూడండి చిట్టి తల్లి, ఒకటే ఆట, ఆడుడే ఆడుడు. అక్క బావలకి మా తమ్ముడు స్పెషల్గా కేక్ తినిపించిండు అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కామెంట్ చేస్తున్నారు, ఏ అక్కని పిలుస్తున్న బావని పిలువ అంటే అక్కని ఇచ్చిన తర్వాత బావ కదా అయింది అంటున్నారు. <laughs> సో నా వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.